అందరికీ శుభోదయం అండి. క్షీరాబ్ధి ద్వాదశి చక్కగా పూజ చేసుకున్న తర్వాత దీనికి ఒక వ్రత కథ ఉన్నదండి. ఆ కథ విని అక్షింతలు వేసుకోవడంతో ఈ క్షీరాబ్ధి ద్వాదశి పూజ సంపూర్ణమైనట్టు అనమాట. ఇప్పుడు ఈ కథ గురించి తెలుసుకుందాం. పూర్వము ధర్మరాజు రాజ్యమును పోగొట్టుకుని తమ్ములతో కూడి ద్వైతవనమందుండగా అక్కడికి అనేక ఋషులతో కూడి వ్యాస మహర్షి వస్తారు. అట్లు వచ్చిన వ్యాసుని చూచి ధర్మరాజు తగు పూజలు చేసి కూర్చుండబెట్టి ఇట్లు అడిగినాడు. స్వామి, మీరు ఎల్ల ధర్మములను ఉప ఉపదేశి ఉపదేశించదగిన మహానుభావులు. మీకు తెలియని ధర్మ సూక్ష్మములు లేవు. మనుష్యులకు సర్వకామములు ఏ ఉపాయము చేత సిద్ధించునో సెలవివ్వండి అని అడుగుతాడు. అప్పుడు వ్యాసుడు, నాయనా, మంచి ప్రశ్న వేసినావు. ఈ విషయమునే పూర్వం నారద మహాముని బ్రహ్మనడుగగా సర్వకామప్రదములకు రెండు వ్రతములు చెప్పాడు. క్షీరాబ్ధి ద్వాదశి వ్రతము, క్షీరాబ్ధి శయన వ్రతము అను ఈ రెండు వ్రతములలో క్షీరాబ్ధి ద్వాదశి వ్రతమును నీకు చెప్పెదను వినుము అని వివరిస్తాడు. క్షీరాబ్ధి ద్వాదశి రోజు కార్తీక శుక్ల ద్వాదశి నాడు పొద్దుగూకిన తరువాత పాలసముద్రము నుండి లేచి మహావిష్ణువు సమస్త దేవతలతోడను మునులతోడను లక్ష్మీతోడను కూడి బృందావనమునకు వచ్చి ఒక ప్రతిజ్ఞ చేశాడు. ఏమనగా, ఏ మానవుడైనా ఈ కార్తీక శుద్ధ ద్వాదశి నాటి కాలమున సర్వ మునులతో దేవలు దేవతలతో కూడి బృందావనమున వేంచేసి ఉన్న నన్ను లక్ష్మీదేవితో కూడా పూజించి తులసి పూజ చేసి తులసి కథను విని భక్తితో దీపదానము చేయునో వాడు సర్వ పాపములు వీడి నా సాయుధ్యమును పొందును అని చెప్పినాడు. కావున నీవును పుణ్యకరమైన ఆ వ్రతమును చేయుము అని వ్యాసుడు చెప్తాడు. క్షీరాబ్ధి ద్వాదశి వ్రత విధానం. అది విని ధర్మరాజు, అయ్యా, ఈ వ్రతము చేయవలసిన విధానం ఎట్టిదో నాకు చెప్పమని అడుగగా వ్యాసుడు ఇలా చెబుతాడు. ధర్మరాజా, ఏకాదశి నాడు ఉపవాసం చేసి ద్వాదశి పారణ చేసుకుని సాయంకాలమున మరల స్నానం చేసి శుచి అయి తులసికోట దగ్గర చక్కగా శుద్ధి చేసి ఐదు వన్నెల ముగ్గులు పెట్టి పలు విధముల అలంకరించి తులసీమాలయందు లక్ష్మీ సహితుడైన విష్ణువును తులసిని భక్తితో సర్వోపచారములతోనూ పూజించి నైవేద్యమైన తరువాత కొబ్బరి కొబ్బరి బెల్లము, ఖర్జూరము, అరటిపళ్ళు, చెరుకు ముక్కలు సమర్పించి తాంబూల నీరాజనములను నొసగి మంత్రపుష్పము పెట్టి పూర్తి చేసి తులసి సహిత లక్ష్మీనారాయణ మహాత్యమును దీపదాన ఫలమును వినాలి. అనంతరము బ్రాహ్మణునకు గంధ పుష్ప ఫలాదులొసగి తృప్తిపరిచి వ్రతమును పూర్తి చేయవలెను అని వివరించాడు. దీపదాన మహిమ. ధర్మరాజు అది విని దీపదాన మహిమను చెప్పమనగా వ్యాసుడు ఇలా చెప్పి చెప్పాడు. యుధిష్ఠిర, దీపదాన మహిమ ఎవడు చెప్పగలుగును? కార్తీక శుద్ధ ద్వాదశి దినమున బృందావన సమీపమున దీపదానము చేయవలెను. ఒక దీపదానము చే ఉపపాతకములు పోవును. నూరు చేసిన విష్ణు సారూప్యము కలుగును. అంతకన్నా ఎక్కువ చేస్తే ఆ ఫలమును నేను చెప్పలేను. భక్తితో ఒక ఒత్తితో దీపము పెట్టిన బుద్ధిశాలి యగును. నాలుగు ఒత్తులు వేసి వెలిగించిన రాజు అగును. పది ఒత్తులు వేసి వేసి వెలిగించిన విష్ణు సాయుధ్యము పొందును. వేయి ఒత్తులు వేసినచో విష్ణు రూపుడగును. ఇది బృందావనములో చేసిన ఎడల కురుక్షేత్రమందు చేసినంత ఫలము కలుగును. దీనికి ఆవు నెయ్యి మంచిది, నువ్వుల నూనె మధ్యమము, తేనె అధమము, ఇతరములైన అడవి నూనెలు కనీసము కనీసము. ఆవు నెయ్యి జ్ఞాన మోక్షములను సొగును. నువ్వుల నూనె సంపదల సంపదలను కీర్తిని ఇచ్చును. ఇప్ప నూనె భోగప్రదము, అడవి నూనె కామ్యార్థప్రదము. అందులో ఆవ నూనె మిగుల కోరికలనిచ్చును. అవిసె నూనె శత్రుక్షయకారి. ఆముదము ఆయుష్ను నాశనము చేయును. బర్రె నెయ్యి పూర్వపుణ్యమును తొలగించును. వీటిలో కొంచెమైనా ఆవు నెయ్యి కలిపిన దోష పరిహారమగును. ఈ దీపదానముల వలననే ఇంద్రాదులు ఈ దీపదానముల వలన ఇంద్రాదులు వారి వారి పదవులకు ఇంద్రాదులకు వారి వారి పదవులు దొరికినవి. దీని వలన అనేక మహిమలు కలుగును. ద్వాదశి నాడు దీపదానము చేసిన శూద్రులకు ముక్తి పొందుతారు. బృందావనమందొక మంటపము కట్టి వరుసగా దీప పంక్తులు పెట్టి యున్న ఎవడు చూచి ఆనందపడుచు పడు పడునో ఎవరు చూచి ఆనందపడునో వారి పాపములనియు నశించును. ఈ దీపదాన మహిమను విన్నవారు చదివినవారు మోక్షప్రాప్తులు అగుదురు అని చెబుతాడు. తులసి మహత్యం. అది విని ధర్మరాజు మహా ఆనందము పొంది తులసి మహత్యమును చెప్పమనగా వ్యాసుడు ఇలా చెబుతున్నాడు. తులసి మహిమ పూర్తిగా బ్రహ్మ కూడా చెప్పలేడు. ఆయనను అయినను ఆ బ్రహ్మ నార నారదునకు చెప్పినట్లు చెప్పుచున్నాను. కార్తీక మాసమందు తులసి పూజ చేయువారు ఉత్తమ లోకములను పొందుదురు. తుదకు ఉత్థాన ద్వాదశి నాడైన తులసి పూజ చేయని వారు కోటి జన్మలకు చండాలులై పుట్టుదురు. తులసి మొక్క వేసి పెంచిన వారు దానికి ఎన్ని వేళ్లు పారునో అన్ని మహాయుగములు విష్ణులోకమునందుందురు. తులసీ దళములు కలిసిన నీట స్నానమాడిన వారు పాపము వదిలి వైకుంఠమునకు పోవుదురు. బృందావనము వేసిన వారు బ్రహ్మత్వము పొందుదురు. తులసి ఉన్న ఇంటిలో కాపురము చేయుట, తులసి తోట వేసి పెంచుట, తులసి పేరులు దాల్చుట, తులసీ దళమును భక్షించుట ఆ పాపహరములు. తులసి ఉన్న చోటును యమకింకరులు రారు. ఎన్మూలే అను మంత్రమును పఠించు వారికి ఏ బాధయు అంటదు. యమకింకరులు దగ్గరకు రారు. ఈ తులసి సేవ ఎందే ఒక పూర్వ కథను చెప్పెదను వినుము అని మరో కథను చెప్పెను. కాశ్మీర దేశ వాసులకు హరిమేధ సుమేధులను ఇద్దరు బ్రాహ్మణులు తీర్థయాత్ర చేయుచు ఒక స్థలములో ఒక తులసి తోటను చూస్తారు. వెంటనే సుమేధుడు భక్తితో ప్రదక్షిణము నమస్కారములు చేసెను. అది చూచి హరిమేధుడు ఇదేమని అడుగెను. సుమేధుడు ఇక్కడ ఎండ బాధగా ఉన్నదని ఒక మర్రి చెట్టు వద్దకు చేరి తులసి కథ చెప్పసాగెను. పూర్వము దేవాసురులు సముద్రము చిలికినప్పుడు దాని యందు ఐరావతము, కల్పవృక్షము మొదలగు ఉత్తమ వస్తువులు పుట్టెను. తరువాత లక్ష్మీదేవి పుట్టెను. ఆ తరువాత అమృత కలశము పుట్టెను. ఈ అమృత కలశమును చేతబూని మహానందమునుంది విష్ణువు ఆ కలశముపై ఆనంద బాష్పములు విడువగా అందు ఈ తులసి పుట్టినది. ఇట్లు పుట్టిన తులసిని లక్ష్మిని విష్ణువు పరిగ్రహించెను. ఇట్లు పరిగ్రహించి వేడుకతో తులసిని తొడ మీద నుంచుకుని నీవు లోకముల పావనము చేయుగల దానివని ప్రేమ మీర పలుకుతాడు. అందువలన నారాయణునకు తులసి యందు ఎక్కువ ప్రీతి కలిగి ఉండును. అందువలన నేను తులసికి మొక్కాను అని ఈ బ్రాహ్మణుడు పలుకుచుండగానే ఆ మర్రి చెట్టు పెళ్ళుమని విరిగి కూలెను. ఆ చెట్టు తొర్రలో నుంచి ఇద్దరు పురుషులు వెలుపలకు వచ్చి దివ్య తేజస్సు తేజస్సుతో నిలిచియుండగా హరిమేధ సుమేధులు చూచి దివ్యమంగళ విగ్రహాధారులైన మీరెవరు అని అడిగిరి. ఆ పురుషులు మీరే మాకు తల్లిదండ్రులు, గురువులు అని చెప్పి వారిలో జ్యేష్ఠుడు ఇట్లనెను, నేను దేవలోకవాసిని, నా పేరు అస్తికుండు. నేను ఒకనాడు అప్సరసులతో కూడి నందనవనమున కామవికారము చే మైమరిచి క్రీడించుచుండగా మేము ధరించిన పుష్పక మేము ధరించిన పుష్పమాలికలు పైనబడి మా సందడి వలన ధ్యానం చలించి అచట తపస్సు చేయుచున్న రోమశ మహాముని నన్ను చూచి నీవు మదోన్మత్తుడవై ఇట్లు నాకు అలజడి కలిగించితివి, కావున బ్రహ్మరాక్షసుడివి అవమని శపించినాడు. తప్పిదము పురుషునిది కాని స్త్రీలు పరతంత్రులు కనుక వారి తప్పు లేదని వారిని క్షమించి విడిచెను. అంతటా నేను శాపమునకు వెరచి ఆ మునిని వేడి ప్రసన్నుని చేయగా, నాయన అనుగ్రహము కలిగి నీవెప్పుడు తులసి మహిమను విష్ణు ప్రభావమును విందువో అప్పుడు శాప విముక్తుడు వగుదు అని నన్ను అనుగ్రహించెను. నేను బ్రహ్మరాక్షసుడినై ఈ చెట్టు తొర్రలో చేరి మీ దయవలన నేడు శాపమోక్షణము శాప విమోచనము నొంది తిని అని చెప్పాడు. రెండవ వ్యక్తి వృత్తాంతము చెప్పసాగాను. ఈయన పూర్వం ఒక మునికుమారుడుగా ఉండి గురుకుల వాసము చేయుచుండి ఒక అపరాధము వలన బ్రహ్మరాక్షసుడు వగుదువని గురువుల వలన శాపము పొంది ఇట్లు నాతో కలిసి ఉండెను. మేమిద్దరము మీ దయ వలన పవిత్రులమైతిమి. ఇట్లు మిమ్మల్ని ఇట్లు మమ్మల్ని అనుగ్రహించినారు కనుక మీరు మీ తీర్థయాత్ర ఫలము సిద్ధించినది అని చెప్పి వారిరువురు వారి త్రోవను పోవగానే ఆ బ్రాహ్మణులిద్దరూ ఆశ్చర్యానందములతో మునిగి తులసి మహిమను పొగుడుచు యాత్రను ముగించుకుని ఇండ్లకెళ్ళిరి. ఈ కథను ఎవరు విన్ననో వారు సర్వ పాపములు వదిలి ఉత్తమ గతిని చెందుదురు. బ్రహ్మ నారదునకు చెప్పెను అని వ్యాసుడు చెప్పి, ధర్మరాజా, ఇట్లు క్షీరాబ్ధి వ్రతము చేసి తులసి కథ విన్నవారు ఉత్తములగుదురు.